హాయ్ అండి, welcome to crazy recipes. నేను మీ మాధురిని. పిండి ఈ విధంగా వేసి చూడండి, మీకు ఇడ్లీలు అద్భుతంగా వస్తాయి. ఇడ్లీ పాత్రే అవసరం లేకుండా అప్పటికప్పుడు మనం మెత్తటి ఇడ్లీలను తయారు చేసుకుందామండి. నోట్లో వేస్తే కరిగిపోతాయి. ఈ స్పెషల్ ఇడ్లీని మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పిండి చాలా ఇంపార్టెంట్ అండి. ముందుగా వెడల్పాటి బౌల్లోకి ఇక్కడ నేను ఒక కప్పు మినపగుళ్ళని తీసుకుంటున్నాను. మీరు మినపగుళ్ళు అడిగేటప్పుడు బురుసు ఎక్కువ ఉన్న పప్పు ఇవ్వండి అని అడగండి. అలాగే ఒక 2 స్పూన్ల సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాను. అలాగే 1 స్పూను మెంతుల్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని మనం 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ఆ ఎక్స్ట్రా నీళ్ళు మొత్తాన్ని కూడా పారపోసి మళ్ళీ ఇవన్నీ కూడా మునిగేదాకా నీళ్ళని యాడ్ చేసుకుందాము. ఇదే విధంగా మనం సగ్గు బియ్యాన్ని, మెంతుల్ని కూడా కడుక్కుందాము. ఇవన్నీ కూడా మనకి ఇలాగా కనీసం ఒక 4 గంటల పాటు నానిపోవాలండి. పప్పు బాగా నానితేనే మనకి ఇడ్లీలు అనేవి చాలా బాగా మెదుగుతాయి, అలాగే రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను గ్రైండర్లో వేస్తున్నానండి. మీరు కావాలి అంటే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా మినపప్పు వేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న మెంతుల్ని అలాగే సగ్గుబియ్యాన్ని కూడా వేసుకుందాము. ఒకేసారి నీళ్ళని ఎక్కువ యాడ్ చేయకుండా మనం కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ మెత్తగా పిండిని రుబ్బుకోవాలండి. అప్పుడే మనకి పిండి బాగా ఒదుగవుతుంది. ఇప్పుడు అది మెదిగేలోపు మనం ఏదైతే కప్పుతోటి మినపప్పును తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల ఇడ్లీ రవ్వని తీసుకోవాలి. వీలైనంత సన్నగా ఉన్న రవ్వని తీసుకోండి. రవ్వని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కొని మళ్ళీ రవ్వలోకి వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు రవ్వని నానబెట్టండి. నానబెడితే మనకి బాగా నానుతుంది. తర్వాత ఎక్కువగా ఉన్న నీళ్లు మొత్తాన్ని కూడా పిండేసి రవ్వని వేరొక ప్లేట్లోకి పెట్టుకుందాము. ఈలోపు మనకి చక్కగా పిండంతా కూడా బాగా మెదిగిపోయింది. చూడండి, కాటుకలాగా మెదిగింది. ఇప్పుడు పిండి మొత్తాన్ని కూడా మనం వేరొక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుందాము. ముందుగా మనం పిండుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వ మొత్తాన్ని కూడా ఈ ఇడ్లీ పిండిలోకి వేసి కలుపుకుందాము. పిండిని గెరిటతో కలపటం కన్నా చేతులతో కలిపితే బాగా కలుస్తుందండి. ఇలాగా మనం ఈ పిండి మొత్తానికి సరిపడా 1.5 స్పూన్ దాకా కళ్ళుప్పుని కూడా వేసుకుందాము. కళ్ళుప్పు ఈ టైంలోనే వేసుకోవాలి, అప్పుడే మనకి పిండికి మొత్తానికి కూడా చాలా బాగా పడుతుంది. చూడండి, ఇలాగా అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుదాము.
పిండిని ఎప్పుడైతే మనం ఒక ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ చేస్తామో అప్పుడే ఇడ్లీల రుచి అనేది చాలా బాగుంటుందండి. చూసారా, ఈ విధంగా మనకి పిండి అంతా కూడా పొంగింది కదా. ఇప్పుడు ఇక్కడ నేను ఇస్తరాకుని తీసుకున్నానండి. అదేనండి అరిటాకుని. అరిటాకుని తీసుకొని ఇలాగా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలాగా రెండు ఈక్వల్ పార్ట్స్ లాగా తయారు చేసుకుంటున్నాను. అంటే ఒక ఆకు పైన ఇంకో ఆకు పెడితే రెండు కూడా సమానంగా ఈ విధంగా ఉండాలండి. ఇలాగా చిన్న చిన్న పీసెస్ అయితే సరిపోతుంది. రెగ్యులర్గా మనం తినే ఇడ్లీ కాకుండా ఇలాగా అరిటాకులో చేసే ఈ కప్ ఇడ్లీ గనక మన ఇంట్లో వాళ్ళకి ఎప్పుడన్నా ఒక్కసారి తయారు చేసి పెడితే వాళ్ళు బాగా ఇంప్రెస్ అవుతారండి. ఇడ్లీ పాత్రలో అయినా దీన్ని ఉడకపెట్టుకోవచ్చు, అలాగే ఇడ్లీ పాత్ర లేని వాళ్ళు పాత్ర లేకుండా అయినా ఉడకపెట్టుకోవచ్చు. చూడండి, అటువైపు రెండు భాగాలుగా చేయాలి, ఊడిపోకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా. సేమ్ ఆపోజిట్ సైడ్ కూడా అలానే చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కార్నర్స్ని రెండింటిని కలిపి పిన్ మిషన్తో పిన్ అయినా కుట్టుకోవచ్చు, లేదా మన ఇంట్లో టూత్ పిక్స్ ఉంటాయి కదా, ఆ టూత్ పిక్తో అయినా కూడా మనం అటాచ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనం కలిపి పిన్ కొట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలిపేసి పిన్ కొట్టేసుకోండి. అలాగే ఆపోజిట్ సైడ్ కూడా సేమ్ ఇలాగే రెండింటినీ కూడా కలుపుకొని ఇలాగా ఒక బౌల్ లాగా వచ్చేలాగా చూసుకోవాలి. స్పెషల్గా ఇలా చేసామే అనుకోండి, సాంబార్ కూడా దీంట్లోకే సర్వ్ చేసేయచ్చు. పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. ఏదైనా మనం కిట్టి పార్టీస్ కానీ ఏదైనా స్పెషల్ అకేషన్స్లో ఈ విధంగా మనం ముందు రోజే ఈ బుట్టలు మొత్తాన్ని కూడా రెడీ చేసుకొని ఇడ్లీలు కనుక వేసి పెట్టామే అనుకోండి, వచ్చిన అందరూ కూడా బాగా ఇంప్రెస్ అవుతారు. ఇప్పుడు మనం దీంట్లోకి ముందుగా మనం తయారు చేసుకున్న ఇడ్లీ పిండిని వేసుకుందాము. గుర్తుపెట్టుకోండి, సొగానికన్నా కొంచెం తక్కువ పిండినే వేసుకోండి, ఎందుకంటే మనకి ఇడ్లీలు పొంగుతాయి. అలాగే సాంబార్ వేసుకోవటానికి మనం కొంచెం గ్యాప్ కూడా ఉంచుకోవాలి. పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా ఫిల్ చేసేసుకుందాము. నెక్స్ట్ నేను చెప్పినట్టుగా మీరు ఇడ్లీ పాత్రలో అడుగు భాగాన వాటర్ని యాడ్ చేసుకొని ఈ ఇడ్లీలనైనా తయారు చేసుకోవచ్చు, లేదా ఇలాగా ఒక వెడల్పాటి బాండీని తీసుకోండి. బాండీలోకి ఒక 2 కప్పుల దాకా నీళ్ళని యాడ్ చేసుకోండి. మరీ పైకి వచ్చేదాకా కాకుండా కింద ఒక స్టాండ్ లాగా ఏదన్నా పెట్టుకోండి. దాని మీద ఈక్వల్ సైజు ఉన్న ఒక ప్లేట్ని పెట్టుకుందాము. ఇలాగా ఈ ప్లేట్ని పెట్టుకొని మనం ముందుగా తయారు చేసుకున్న ఈ ఇడ్లీ పొట్లాలని చక్కగా అన్ని వైపులకి ఈక్వల్గా సర్దుకుందాము. ఇక్కడ మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మీరు బాండీలో ఇడ్లీ తయారు చేసుకున్నా కానీ ప్రెజర్ పోకుండా, అంటే మనకి తొందరగా ఉడకాలి అంటే ప్రెజర్ పోకూడదండి. ఆ ప్రెజర్ పోకుండా ఉడకనివ్వండి.
చూడండి, మనకి ఇడ్లీ అంతా కూడా ఎంత చక్కగా ఉడికినాయో లేదో ఒక టూత్ పిక్తో కానీ లేదా ఒక ఫోర్క్తో కానీ చెక్ చేసుకోండి. మనకి చక్కగా ఇడ్లీ ఉడికినాయి కదా. ఇప్పుడు మనం వీటిని సాంబార్ తోటి సర్వ్ చేద్దాము. సాంబార్ తోటి సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉందండి. అదేంటో కానీ అరిటాకులో ఉడకనిచ్చాం కదా ఇడ్లీని, ఎంత రుచిగా ఉన్నాయో. సగ్గుబియ్యం మనం కొంచెం వేయటం వల్ల అయినా కూడా సాఫ్ట్గా నోట్లో వేస్తే కరిగిపోతున్నాయండి ఇడ్లీ అంతా కూడా. మీరు కూడా ఈ ఇడ్లీ రెసిపీని ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అయితే ఒక లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయటం, క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలకి మర్చిపోవద్దు. Thank you. Bye bye. మాదిరినండి. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే టేస్టీయే కాదు హెల్దీ కూడా. పిల్లలు హెల్దీ ఫుడ్స్ పెడితే అస్సలకి తినరు కదండి. ఈ విధంగా తయారు చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇవాళ మనం రాగి పిండి, బియ్య పిండి రెండింటిని కలిపి ఈ విధంగా తయారు చేసుకుందాము. ఎలా తయారు చేసుకోవాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దామా? ముందుగా మనం రాగి పిండిని కలుపుకుందాము. దానికోసమని ఒక కప్పు రాగి పిండిని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూను జీలకర్రని కూడా వేద్దామండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక అర స్పూను ఉప్పుని కూడా యాడ్ చేసుకుందాము. ఉప్పు రాగి పిండిలోకి ఎక్కువ పట్టదు. అలాగే దీంట్లోకి చిన్న ముక్కలుగా తరిగిన ఒక 2 పచ్చిమిరపకాయలని కూడా యాడ్ చేద్దాము. సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయని కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. మనం ఒక కప్పు రాగి పిండిని తీసుకున్నాం కదా, దాంట్లోకి బాగా కాగిన నీళ్ళని అరకప్పు కన్నా కొంచెం ఎక్కువే పడతాయండి. నీళ్లు బాగా కాలుతూ ఉంటాయి, చేతులు మాత్రం పెట్టద్దు. ఇలాగా ఒక స్పూన్ సహాయంతో ముందుగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కూడా కలిపాక ఒకేసారి ఎక్కువ వాటర్ని యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా మెత్తటి పిండి ముద్దలాగా కలిపి ఓ పక్కన పెట్టుకుందాము. రాగి ముద్ద మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం బియ్యం పిండితో కూడా పిండిని కలుపుకుందాము. ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. దీంట్లో కూడా ఒక అర స్పూను జీలకర్రని యాడ్ చేసుకుందాము. జీలకర్రతో పాటుగా ఇక్కడ నేను సన్నగా తరిగిన ఒక 2 పచ్చిమిరపకాయలని కూడా వేస్తున్నాను. మీరు ఇక్కడ ఒక అర స్పూను ఉప్పును కూడా వేసుకోండి. నేను ఉప్పు వేసే క్లిప్పింగ్ మిస్ అయింది. అలాగే ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా తరుక్కొని ఉల్లిపాయని కూడా యాడ్ చేసుకుందాము. ఈ విధంగా ఇవన్నీ కూడా పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఏదైతే కప్పుతో బియ్య పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా బాగా మరిగే నీళ్ళేనండి. ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు నీళ్లు పడతాయి. ఇలాగా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగా మొత్తం అంతా కూడా సాఫ్ట్గా కలిపి పెట్టేసుకోండి.
నాకు కింద చాలా కామెంట్లు వస్తాయి, వర్కింగ్ ఉమెన్స్ కానీ, పొద్దున్నే హడావిడిగా ఉంటుంది కదండి పిల్లల్ని స్కూల్కి పంపించే పేరెంట్స్కి కానీ, ఇవన్నీ కూడా ముందు రోజు నైటే ప్రిపేర్ చేసుకొని గాలిపోని ఎయిటెడ్ డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ అయినా తయారు చేసుకోవచ్చు. ఇంకొకటి, ఇది అప్పటికప్పుడైనా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం రాగి పిండి ముద్దల్ని ఒక లైన్లోకి, అలాగే బియ్య పిండి ముద్దల్ని ఇంకొక లైన్లోకి ఇలాగా తయారు చేసి పెట్టుకుందాము. రెండు ఈక్వల్ సైజ్ బాల్స్ లాగా తయారు చేసుకుందామండి. ఇక్కడ నేను చిన్న చిన్న రొట్టెలనే తయారు చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక రాగి పిండి ముద్ద అలాగే ఒక బియ్య పిండి ముద్ద రెండింటిని తీసుకొని నేను చూపిస్తున్నట్టుగా ఇలాగా లైట్గా ప్రెస్ చేయాలి, అంటే రెండు అతుక్కునేలాగా. ఇలాగ వచ్చేసింది కదా బాల్. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయాలంటే, ఇక్కడ నేను ఒక అరిటాకు మీద ఒక బొట్టు నూనెని రాస్తున్నానండి. ఇలాగ నూనె రాసి మనం తీసుకున్న ఈ రాగి ముద్దని ఈ అరిటాకు మీద పెట్టేసి ఇంకొక అరిటాకుని పైన క్లోజ్ చేసేసి ఒక ప్లేట్ సహాయంతో జస్ట్ ఇలా ప్రెస్ చేయటమే. ఎంత మందం ఉండాలి అనేది మనకు అవసరం లేదు, మరీ గట్టిగా కాకుండా ఇలాగ లైట్గా ప్రెస్ చేస్తే మనకు కరెక్ట్ మందం వస్తుందండి. చూడండి, ఈ థిక్నెస్ తోటి మనకు ఉండాలన్నమాట. నెక్స్ట్ మనం దీన్ని స్టవ్ మీద దోశ పెనాన్ని పెట్టేసి పెనం మీద ఇలాగా నెమ్మదిగా లాగేసేయటమే. ఇలాగే మనం మిగతావన్నీ కూడా తయారు చేసుకొని ఒకటేసారి ఒక 3 నుంచి 4 మనం కాల్చుకోవచ్చండి. మీరు అరిటాకుతోటే కాదు, మనం పాలిథిన్ కవర్ మీద అయినా కానీ, ఆడియోకోబెక్ ఫుడ్ పేపర్ మీద అయినా కానీ మీరు ఇలాగా ఒత్తుకొని మీరు లాగేసేయచ్చు అనమాట. ఒక నిమిషం పాటు దీన్ని రివర్స్ సైడ్కి తిప్పకండి. ఒక వైపు కాలిన తర్వాత మాత్రమే ఇంకొక వైపుకి తిప్పుకోవాలి. ఎట్ ఏ టైం మనం ఇట్లాగా 3-4 ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీని మీదకి నూనెనైనా వాడచ్చు, వెన్నపూసనైనా నేతినైనా వాడచ్చు. నాకైతే వెన్నపూసతో ఇవి కాల్చుకుంటే చాలా అంటే చాలా బాగా నచ్చుతాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతాయి. ఇలాగా రెండు వైపులకి తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవటమే. రెండు కూడా బాగా కాలాయి. తక్కువ నూనెతోటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ని మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఏమైనా స్పెషల్ పార్టీస్ అయినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేయండి, చాలా ఇంప్రెస్ అవుతారు. నా వీడియో మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం, మరిన్ని వీడియోస్ కోసం మన క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలకి మర్చిపోవద్దండి. Thank you for watching my videos. Bye bye. సాఫ్ట్గా నోట్లో వేస్తే కరిగిపోయినాయండి.